హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ నా వీడియో చూసే ముందు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ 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 ఫ్రెండ్స్, ఇంకొక 100 అయితే 1K అయితే నాకు చాలా అంటే చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. నేను ఇవాళ ఏంటి ఇది చూపిస్తుంది అక్క అని మీరు అనుకోకండి. ఇగో నేను ఇవాళ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఏంటో చెప్తా, మీరు చూడండి. ఇగో ఆలుగడ్డ, క్యారెట్, క్యాలీఫ్లవరు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, ఆయిల్, మసాలా అంటే లవంగాలు అవే. ఇంకేం మసాలాలు గిట్ట వేసుకోము, మసాలా పొడి వేసుకుంటాం. కాకపోతే అల్లం పేస్టు, ఆయిల్ ఇవన్నీ నేను చేసుకుంటా, మీకు చెప్తాను, మీరు చూడండి. ఇక నేను ఇప్పుడు కుక్కర్లో వేసేసి ఉడకపెడతా. ఏంటి ఏంటియో చూడండి. ఇగో ఆలుగడ్డ, క్యారెట్, క్యాలీఫ్లవర్ కుక్కర్లో వేస్తా. కుక్కర్లో వేసి ఉడకబెడతా. ఒక 2 విజిల్లకు తీసి చూపిస్తా మీకు. కుక్కర్లో ఇప్పుడు క్యారెట్, క్యాలీఫ్లవరు, ఆలుగడ్డ వేసుకున్నాక దానికి సరిపోయేంత నీళ్ళు పోసుకొని దాంట్లో కొద్దిగా అంత ఆయిల్ ఉన్న పసుపు వేసుకోవాలి. నేను చూపిస్తాను. ఇక కుక్కర్లో క్యారెట్ ఉన్ను క్యాలీఫ్లవర్, ఆలుగడ్డ వేసుకున్నాం కదా, ఇగో దానికి సరిపడే అన్ని నీళ్ళు పోసుకున్నా. ఇప్పుడు ఆయిల్ పసుపు వేసేసి విజిల్ పెట్టేస్తా. ఇక ఆయిల్ వేసుకున్నా, పసుపు వేసుకున్నా, ఇప్పుడు విజిల్ పెట్టేసుకుందాం మనము. ఒక 2 విజిల్ రాగానే తీసేస్తాం. ఇగో బిర్యానీకి కావాల్సిన పదార్థాలు. అది అన్నం అయ్యింది, ఆలుగడ్డ, క్యాలీఫ్లవర్, క్యారెట్ కూడా ఉడికేసింది. ఇగో పచ్చిమిర్చి, ఇంకో లవంగాలు, పువ్వు, టేస్టింగ్ సాల్ట్, ఇంకా ఆకు, ఇంకో జీలకర్ర, ఇగో మసాలా, ఇగో కొత్తిమీర, ఇంకో పుదీనా. ఇందులో ఏం తక్కువైంది అంటే సాల్ట్, పసుపు, అల్లం పేస్టు ఇవి వేసి నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇగో ఉడికిపోయింది క్యారెట్, ఆలుగడ్డ, క్యాలీఫ్లవర్ ఉడికింది. రంధ్రాల గిన్నెలు వేసిన. ఇగో ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడి కాగానే ఇగో జీలకర్ర వేసిన, పువ్వు వేసిన, ఇగో బిర్యానీ ఆకేసిన, లవంగాలు వేసిన.
ఇగో ఇలా పచ్చిమిర్చి మంచిగా గోలినాయి. ఇగో పచ్చిమిర్చి ఇగో కిందికి ఉన్నాయి. ఇగో పచ్చిమిర్చి మంచిగా గోలినాయి. పచ్చిమిర్చి మంచిగా గోలినాక ఇగో క్యాలీఫ్లవరు, క్యారెట్, ఆలుగడ్డ, ఇగో ఆలుగడ్డ మూడు మిక్సీ చేసుకున్నాం. ఇప్పుడు ఇది మంచిగా కలబెట్టుకున్నాక ఇల్లు ఇంకా పసుపు వేయద్దు అసలు, ఎందుకంటే ఉడకబెట్టిన దాంట్లోనే వేసినాం కాబట్టి పసుపు వేయద్దు. ఇందులో వచ్చేసి సాల్ట్ వేసుకుందాం, మసాలా వేసుకుందాం, అల్లం పేస్ట్ వేసుకుందాం, టేస్టింగ్ సాల్ట్ వేసుకుందాం. చూడండి ఇక అల్లం పేస్ట్ వేసిన, ఇగో సాల్ట్ వేసిన, ఇది కలుపుకుందాం ఇప్పుడు. ఇగో కొత్తిమీర, పుదీనా, ఇగో టేస్టింగ్ సాల్ట్ అవపడుతుందా? ఇగో ఇప్పుడు ఇదంతా కలుపుకుందాం. ఇగో అన్నము, ఇగో ఇది ఇలా కలిపేస్తాను, మీరు చూడండి. గట్టిగా పట్టుకో మరి సెల్లు. ఇక ఇదంతా ఇలా వేసేసుకుంటున్నా. ఇది నేను ఎట్లా చేసినో చెప్తా, మీరు ఫస్ట్ వినండి. ఇగో ఫస్ట్ బియ్యం పెట్టుకున్నాం. ఇగో అన్నం ఇట్లా పొడి పొడి కావాలి. తర్వాత ఆలుగడ్డ, క్యారెట్ ఉన్న క్యాలీఫ్లవర్ మూడు ఉడకబెట్టేసుకున్నా. ఉడకబెట్టేసుకున్నాక తీసేసి ఇగో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, మసాలాలు. మసాలాలు అంటే ఇంకా మీకు తెలుసు కదా, నా దగ్గర ఉన్నాయి నేను వేసుకున్నా, మీ దగ్గర ఉన్నాయి మీరు వేసుకోండి. మసాలాలు వేసుకున్నా. లాస్ట్కు అల్లం పేస్ట్ మాత్రం చాలా పడుతుంది. ఇలా అల్లం పేస్ట్ మాత్రం ఒక 2 స్పూన్లు వేసుకున్నా. వేసుకొని ఉప్పు దీనికి ఇగో ఈ కూరకు దీనికి సరిపడే అంత నేను వేసేసుకున్నా. వేసేసుకొని ఇంగో ఇది మాత్రం పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఆలుగడ్డ, క్యారెట్ ఉన్ను క్యాలీఫ్లవర్ పసుపు వేసి ఉడకబెట్టుకుంటే ఇలా పసుపు వేసే అంత అవసరం ఉండదు. ఇగో ఇది కలిపినాక ఇది వేసి కలిపేస్తా, మీరు చూడండి. ఇగో ఇది ఇట్లా మంచిగా మిక్సీ చేసుకున్నామా. మిక్సీ చేసుకున్నాక ఇగో ఇది ఇంట్లో వేసుకున్నదే, కొనుక్కొచ్చింది కాదు అసలు. ఇగో నూనెలో పోపు వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని పోపు వేసుకోవాలి. ఇంకా అంతే, వెజిటేబుల్ బిర్యానీ రెడీ. నేనైతే ఇట్లా చేస్తా, ఒక్కొక్కసారి రైస్ కుక్కర్లో కూడా డైరెక్ట్ చేస్తా. మీకు అట్లా కూడా ఒకసారి చేసి చూపిస్తా, సరేనా? మీరు మాత్రం కంపల్సరీ లైక్ చేసే నా వీడియో చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక 100 మెంబర్స్ అయితే మంచిగా 1K members అయితే ఇలానే కొత్త ఛానల్స్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇంతగానం రిక్వెస్ట్ ఎందుకు చేస్తున్నానో అర్థం చేసుకోండి. మమ్మల్ని అయితే మంచిగా అంటే మంచిగా ఎంకరేజ్ చేయండి. ఇగో ఇదిగోండి వెజిటేబుల్ బిర్యాని రెడీ. నచ్చేది ఉంటే like, share and subscribe. Please subscribe. Bye.